Hi friends, welcome to my channel. చూసారా ఫ్రెండ్స్, తల్లి తన బిడ్డ. ఈ డాగ్ చూడండి, తల్లి తన బిడ్డ రెండు కూడా మా ఇంటికి దగ్గరలో ఎక్కడయో మా ఇంటికి దగ్గర వచ్చి రోజు ఇక్కడే పడుకుంటాయి. మనమైతే కొంచెం చలికి కూడా తట్టుకోలేము. అవి మాత్రం చూడండి, తన బిడ్డని అటు లోపల పడుకోబెట్టి తిను మాత్రం బయట పడుకుందనమాట. ఎటువంటి కుక్కలు వచ్చినా కూడా ఇది ముందు బిడ్డను కాపాడుకోవడానికి ఎదురుగా ధైర్యంగా ముందు పడుకుంది, బిడ్డను మాత్రం లోపల పడుకోబెట్టుకుంది. ఈ విధంగా ఈరోజు పాపం ఎక్కడ తింటాయో మాకైతే తెలియదు, కానీ వచ్చి మాత్రం ఇక్కడ పడుకుంటాయి రోజు నైటు. ఇంకా రెండు పిల్లలు ఉండాలి, అవి కనపడలేదు. ఈ రెండు మాత్రమే పడుకున్నాయి. మా ఇల్లు దీని ఆపోజిట్ అనమాట. మా గేట్ దగ్గరే పడుకుంటాయి అనమాట. రోజు పడుకొని ఒక చిన్న ఎటువంటి జంతువు వచ్చినా మనుషులు వచ్చినా గోల గోల చేస్తుంది ఈ కుక్క. చాలా విశ్వాసం కలది. చూడండి, నేను ఇప్పుడు పొద్దున్నే పడుకుంటే చూసి వచ్చాను, అందుకే వీడియో చేస్తున్నాను. ఇంత చలిలో కూడా ఎంత కాపలా కాస్తున్నాయి ఈ కుక్కలు. ఇటు విశ్వాసానికి హ్యాట్సప్ అండి. తల్లి ప్రేమ అంటే ఇదేనండి. బిడ్డను లోపల ఉంచి తల్లి మాత్రం బయట పడుకుందండి.